దేశంలో వివాహ సంబంధం రోజు రోజుకి దిగజారిపోతుంది. ముఖ్యంగా భార్యాభర్తల సంబంధం అయితే అసలు దానికి విలువ లేకుండా పోతుంది. ఇలాంటిది ఉత్తర భారతదేశంలోనే ఉండేది, ఇప్పుడు మన మొత్తం దేశం మొత్తం కూడా పాకేసింది దక్షిణ భారతదేశంతో పాటు. నేనేమి దేశాన్ని విడదీసి మాట్లాడటం లేదు, కానీ దక్షిణ భారతదేశం మనస్తత్వం వేరు, ఉత్తర భారతదేశం మనస్తత్వం వేరు. ఎవరేమైనా సరే ఇది మాత్రం వాస్తవం. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో అనేకమైనటువంటి నేరాలు జరిగాయి. ఎందుకంటే క్రైమ్లోనే నెంబర్ 1 రాష్ట్రం ఉత్తరప్రదేశ్. యోగి ఆదిత్యనాథ్ వచ్చిన తర్వాత అక్కడ క్రైమ్ చాలా అంటే చాలా తగ్గింది. కానీ ఇంట్లో జరుగుతున్నటువంటి భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి క్రయాన్ని ఎవరు ఆపుతారు క్రైమ్ని? కాబట్టి ఈ మధ్య ఒక భర్తను చంపేసి సిమెంట్ అదే డ్రమ్ములో పడేసి ముక్కలు ముక్కలు చేసి సిమెంట్ వేయడం, తర్వాత ఇంకొక భర్తను చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడం, మరొకసారి చంపేసి కిందనే ఇంటి లోపల పాతేయడం, ఇవన్నీ కూడా ఉత్తరప్రదేశ్లో ఎక్కువ జరిగాయి. అలాగే ఈ మధ్య మధ్యప్రదేశ్కి చెందినటువంటిది కూడా జరిగింది కదా, రాజా రఘువంశరాయ్ యొక్క హత్య కూడా అదే విధంగా జరిగింది. కొత్తగా పెళ్ళైనటువంటి భార్య భర్తను చంపడానికి సుపారీ ఇచ్చి మరీ అతన్ని చంపించి జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇలాంటివి దేశంలో చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో రామ్ చరణ్ జానకీదేవి అనే ఆవిడ ఇద్దరు కూడా 20 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. వీరికి నలుగురు పిల్లలు, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. అయితే ఈ రామ్ చరణ్ అనే అతను టైల్స్ కంపెనీలో ఏదో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఆవిడికి 24 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరో పరిచయం అయ్యారు, దినసర కూలి గంగాదేవి అనే ఆవిడికి. ఆవిడ ఇంట్లోనే ఉంటూ పిల్లలు చూసుకునేది. అయితే వాడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వీళ్ళిద్దరూ కలిసి ఒక 2 సంవత్సరాలు వేరే ఇంట్లో కూడా ఉన్నారంట. ఆ విషయం తన భర్తకు తెలిసి నిలదీస్తే ఆవిడ క్షమాపణలు అడిగి, ఇక నుంచి అతని దగ్గరికి వెళ్ళను, ఇక నుంచి నీ దగ్గరే ఉంటాను, ఈ ఒక్కసారి నన్ను క్షమించంటే సరేలే భార్య అనేసి మొత్తానికి ఏదో అతను మంచోడిలాగా ఉన్నాడు, క్షమించాడు. మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళిందని ఇక వీళ్ళెంత చెప్పినా వినట్లేదని అతనేమొచ్చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు. కేసు పెట్టిన తర్వాత మరి అతను ఏం ఆలోచించాడో తెలియదు. ఎందుకంటే బయట సంఘటనలు చూస్తున్నాడు కదా, చాలామంది అనేక రకాలుగా భర్తల్ని చంపేస్తున్నారు. ముఖ్యంగా ప్రియుడితో కలిసి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో అనేక నేరాలు ఇలాంటివి జరిగాయి. ఇవన్నీ చూసిన తర్వాత తన ప్రియుడితో కలిసి నన్ను కూడా తన నా భార్య చంపేస్తుందేమో అని, అలా చేస్తే కనుక తన పిల్లలు అనాథలు అయిపోతారని భావించి అతడు ఆ కేసుని వాపసు తీసుకున్నాడు. వాపసు తీసుకోవడమే కాకుండా తన ప్రియుడితో కలిసి నా భార్య సంతోషంగా బ్రతకొచ్చు అని ఒక బాండ్ కూడా ఇచ్చేశాడు. ఒక అగ్రిమెంట్ రాసి మరీ సంతకం చేసి మరీ ఒక 120 రూపాయల అగ్రిమెంట్ మీద సంతకం చేసి మరీ పోలీస్ స్టేషన్లకి ఆ ఠాణాలో ఇచ్చేశాడు. పోలీసులు దాన్ని చూసి ఏం చెయ్యాలో ఎలాంటి తీర్పు చెప్పాలో అర్థం కాలేదు వాళ్ళకి. అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి?
ఇద్దరు వ్యక్తులకి మగ ఆడ ఇద్దరికి నచ్చితే చాలు, అది వివాహేతర సంబంధమైనా ఏదైనా సరే దాని మీద కేసు లేదని చెప్పారు కదా. ఆ ఉద్దేశంతో పోలీసులు అయితే ఆ యొక్క అగ్రిమెంట్ని తీసుకున్నారు. ఇక మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు మీరు పంచాయతీలో చూసుకోండి అని చెప్పేశారు. అంటే ఎలాంటి పరిస్థితులు వచ్చాయి మీరే చూడండి. భర్తలు భయపడిపోతున్నారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఇలాంటి విపరీతంగా జరుగుతాయి. అయితే యోగి ఆదిత్యనాథ్ గారు ఒక గ్యాంగ్స్టర్లను, లేకపోతే ఒక ఉగ్రవాదులను, లేకపోతే ఇలాంటి డైరెక్ట్గా సమాజానికి నాశనం చేసేటువంటి వారిని ఎవరినైనా అరికట్టగలరు. కానీ ఇంట్లో ఇలాంటి విషయాలు ఎవరు అరికట్టగలరు? ఏ నాయకుడు అరికట్టలేడు.